Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది, కావాలనే అవినాష్ రెడ్డి పులివెందుల ఓటమి కోరుకున్నాడా అనేసి. చాలామందికి అనుమానం రావచ్చు. ఈరోజు అవినాష్ రెడ్డి జైల్లో ఉన్నారు. లోకల్గా కేసులకు సంబంధించి కొంతమంది వైసీపీ నేతల్ని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు అవినాష్ రెడ్డి కూడా అరెస్ట్ కావడం జరిగింది. సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యారు. అయితే ఇక్కడ పులివెందుల ఉప ఎన్నిక, అది కూడా ఒక జడ్పీటీసీ ఉప ఎన్నిక. మనం చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏదన్నా ఎంపీ స్థానానికి ఒక ఎమ్మెల్యే అక్కడ చనిపోతేనో, లేకపోతే అకారణంగా మరణిస్తేనో, లేకపోతే అనివార్యంగా ఉప ఎన్నిక వస్తుంది. సో అలాంటి చోట ఎప్పుడు కూడా ఒక నంద్యాల చూసాం గతంలో ఒక ఎగ్జాంపుల్, అలాగే ఒక కంటోన్మెంట్ చూసాం మనం తెలంగాణలో. ఇలా ఎప్పుడు కూడా వార్తల్లో ఉంటూ ఉంటాయి. ఎందుకంటే గతంలో ఒక సాంప్రదాయం ఉండేది, అభ్యర్థి చనిపోతే అక్కడ సానుభూతికి కేంద్రంగా ఎన్నిక జరుగుతుంది కాబట్టి అక్కడ అపోనెంట్ పార్టీస్ ఎవరు కూడా అభ్యర్థిని పెట్టొద్దు అనేది ఒక సాంప్రదాయం. చట్టసభల్లో అధికారికంగా లేకపోయినప్పటికీ ఆయా పార్టీలు తమకి కన్వీనియంట్గా తెచ్చుకున్న సాంప్రదాయం అది. అలాంటి పరిస్థితుల్లోంచి ఒక నంద్యాల ఉప ఎన్నికలో జగన్మోహన్ రెడ్డి దాన్ని డినై చేశాడు. ఇక కేసీఆర్ గురించి చెప్పాలంటే అనేక ఎన్నికల్లో ఈ సాంప్రదాయానికి తిలోదకాలు ఇచ్చారు. అందుకే అప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఎన్నిక వచ్చినా, అది ఉప జడ్పీటీసీ అయినా ఎంపీటీసీ అయినా ఇంకోటైనా ఏ చిన్న ఎన్నికైనా ఉప ఎన్నికైనా సరే అక్కడ అంతే పోటాపోటీగా ఆయా పార్టీలన్నీ కూడా ఎన్నికను తీసుకుంటూ ఉన్నాయి, ప్రిస్టేజ్గా తీసుకుంటూ ఉన్నాయి. దట్టు ఇప్పుడు మనం చెప్పుకుంటుంది పులివెందుల అండ్ ఒంటిమిట్ట రెండు జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో వచ్చిన ఉప ఎన్నికలు ఇవి. మనకు తెలుసు, ఏదైతే పులివెందుల నుంచి వైఎస్ఆర్సీపీ తరపున గెలిచిన మహేశ్వర్ రెడ్డి ప్రమాదంలో చనిపోవడం జరిగింది. సో అందుకు ఆ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి రాజంపేట ఎమ్మెల్యే కావడంతో ఆయన ఒంటిమిట్ట స్థానానికి జెడ్పీటీసీగా ఉన్నారు, ఆయన ఆ స్థానానికి ఆయన రాజీనామా చేయడం జరిగింది. అక్కడ కూడా ఉప ఎన్నిక అనివార్యమైంది. రెండు పక్కపక్కనే ఉన్నాయి. అది కూడా కడప ఎంపీ పరిధిలో, అవినాష్ రెడ్డి కడప ఎంపీగా ఉన్నారు. ఆ పరిధిలోనే ఆ రెండు కాన్స్టిట్యున్సీలు కూడా ఉన్నాయి. ఒంటిమిట్ట, పులివెందుల జెడ్పీటీసీ స్థానాలు కూడా ఆయన కిందకే వస్తాయి. అయితే పులివెందుల అనేటప్పటికీ ఒంటిమిట్టతో కంపేర్ చేస్తే పులివెందుల అనేటప్పటికీ చాలా ప్రిషియస్గా తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది ఈ రోజున. నిజానికి వైఎస్ఆర్సీపీ ఒక రిక్వెస్ట్గా అటు చంద్రబాబు నాయుడునో, ఇటు లోకేష్నో, ఇటు పవన్ కళ్యాణ్నో ఒక రిక్వెస్ట్ లెటర్ పంపించినా, సానుకూలంగా ఒక ప్రకటన చేసినా అది యునానిమస్ అయిపోయి ఉండేది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు అక్కడ గెలిచి ఉండేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ ఇంత చిన్న ఎన్నికను కూడా ఆయన చాలా ప్రిషియస్గా తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఓటమి నుంచి ఆయన పాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుంది, ఇలాంటి పరిస్థితి నుంచే. గతంలో చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతో సీఎం అయిన తర్వాత లోకల్ బాడీస్లో అసలు టీడీపీ ఆ రోజు పెర్ఫామ్ చేయలేకపోయింది. చాలామంది కార్యకర్తలు ఎందుకు పెర్ఫామ్ చేయట్లేదని టీడీపీ మీద ఫైర్ అయిన సందర్భం ఉంది. టీడీపీ చేతగాక ఎన్నికలను ఫేస్ చేయలేకపోతుంది అంటూ కూడా వైసీపీ నుంచి విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ రోజు టైం చంద్రబాబు నాయుడు కాదు. 151 సీట్ల వేవ్లోంచి జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఇదిలో ఉన్నారు, ఆ పరిస్థితిలో ఉన్నారు. ఇక ఆ స్థాయిలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఇటు ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి అన్ని విధ్వంసకాండ ఒకవైపు జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఎన్నిక జరిగినా అది వన్ సైడ్ అవుతుంది. అందుకే చంద్రబాబు నాయుడు ఆ రోజు మెజారిటీ లోకల్ బాడీస్ని కూడా ఆయన పార్టిసిపేట్ చేయకుండా దూరంగా ఉండడం జరిగింది. అందుకే కుప్పం లాంటి మున్సిపాలిటీలు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు వదిలేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పడ్డాయి. కానీ వేరేజ్ ఇక్కడ చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పంతానికి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఈ ఉప ఎన్నికను పంతంగా తీసుకున్నారో అంతకు మించి ఆయన ప్రత్యర్థులు అక్కడ దీన్ని ఇంకా ప్రిషియస్గా తీసుకున్న పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే ఈ రోజున కడప ఎమ్మెల్యేగా ఉన్న మాధవిరెడ్డి కానీ, ఆమె భర్త శ్రీనివాసరెడ్డి కానీ, అదేవిధంగా బీటెక్ రవి కానీ, వీళ్ళు ముగ్గురు కూడా అంతే సీరియస్గా ఈ ఎన్నిక మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి. ఈరోజు అటు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పార్టీ సీనియర్ నేతలు కానీ పులివెందులకు రాకుండా ఆ స్థాయిలో ఉప ఎన్నిక జరిగింది, ఆ స్థాయిలో వార్ వన్ సైడ్ అయింది అంటే వాళ్ళు ముగ్గురు అంత ప్రిషియస్గా తీసుకున్న పరిస్థితే. అయితే జగన్మోహన్ రెడ్డి కూడా అంతే ప్రిషియస్గా తీసుకున్నారు కాబట్టి ఈ బాధ్యతను తన బ్రదర్ అయిన అవినాష్ రెడ్డికి అప్పగించడం జరిగింది. వన్స్ అవినాష్ రెడ్డి ఎప్పుడైతే ఈ బాధ్యతలు తీసుకున్నారో అప్పటి నుంచి అంతే సీరియస్గా అక్కడ ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం జరిగిందని చర్చ జరిగింది. కానీ బట్ గ్రౌండ్ రియాలిటీస్లో మనం చూసినట్లయితే అవినాష్ అంత సీరియస్గా అక్కడ ఎన్నికల మీద ఫోకస్ పెట్టిన పరిస్థితి మనకు కనిపించదు. ఇది చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే, డే వన్ నుంచి కూడా ఈ పరిణామాలు చూసిన వాళ్ళు ఎవరికైనా సరే అవినాష్ రెడ్డి కావాలనే పులివెందుల ఉప ఎన్నికను పక్కన పడేశారనేది అర్థమవుతుంది. ముందుగానే కాడి కింద పడేశాడనేది కూడా అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ స్థానికంగా అనేక కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎప్పుడైతే ఈ ఉప ఎన్నిక షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత అవన్నీ కూడా కొన్ని హడ్డిల్స్ వైఎస్ఆర్సీపీకి ఈ రోజున ఇవన్నీ కూడా అవినాష్ రెడ్డికి ఒక బర్డెన్గా మారాయి. మనకి కొన్ని పాయింట్స్, కీ పాయింట్స్ మనం ఇక్కడ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇక్కడ మనం చూస్తే కేవలం అవినాష్ రెడ్డి మీదనే జగన్మోహన్ రెడ్డి ఆ బాధ్యత పెట్టారు. సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు ఎవరికి మాట్లాడుతున్నా వాళ్ళ ముందు పెట్టో, లేకపోతే అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్ళనో, లేకపోతే వాళ్ళు ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేయలేదు. జగన్ సొంత మామైన రవీంద్రనాథ్ రెడ్డి అదే జిల్లా నుంచి రిప్రజెంట్ చేశారు. ఓ శ్రీకాంత్ రెడ్డి, ఓ కోరుముట్ల శ్రీనివాసు, మెజారిటీ సీనియర్ నేతలు ఉన్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. వాళ్ళెవ్వరూ కూడా ఈ ఉప ఎన్నికలో ఇన్వాల్వ్ కావడమో ప్రచారమైన సందర్భమో మనకు కనిపించదు. ఎందుకంటే ఆ ఉప ఎన్నికల్లో గెలిస్తే ఆ క్రెడిట్ మొత్తం తానే తీసుకుందామని జగన్మోహన్ రెడ్డి అనుకోనొచ్చు, ఉండొచ్చు. అందుకనే మెజారిటీ నేతలు ఎవరిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయకుండా అవినాష్ రెడ్డి భుజస్కంధాల మీద పూర్తి బాధ్యతలు పెట్టారు. అటువైపు చూస్తే ముగ్గురు ప్రత్యర్థులు హోరాహోరీగా తలపడతా ఉన్నారు. బీటెక్ రవి ఏకంగా తన భార్యనే బరిలోకి దించారు. ఇటు వాళ్ళు కూడా అంతే ప్రిషియస్గా తీసుకున్నారు. బీటెక్ రవి ఈ రోజు మాట్లాడితే గతంలో రాజారెడ్డి రాజ్యాంగం ఎలా నడిచిందో ఈ రోజు టీడీపీ రాజ్యాంగం కూడా అలా నడిపిస్తానంటూ కూడా మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళ క్యాడర్కి ఎక్కడికక్కడ మేమున్నామనే ఒక బూస్ట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. కనీసం ఇక్కడ అవినాష్ రెడ్డి ఎప్పుడైతే ఈ బాధ్యతలు తీసుకున్నారో ఒకవైపు ఆయన మీద వివేకానంద రెడ్డి కేసు వచ్చి ఆయన తరుముతా వస్తుంది. ఆల్రెడీ ఈ కేసు విచారణ పూర్తయింది అని చెప్పి సిబిఐ కోర్టులో కూడా, సుప్రీంకోర్టుకు కూడా వినిపించిన పరిస్థితి ఉంది. సో ఈ కేసులో అవినాష్ రెడ్డి అరెస్ట్ అనేది తప్పదనే ప్రచారం ఎప్పుడైతే అవినాష్ రెడ్డికి జడ్పీటీసీ బాధ్యతలు ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి, ఆ రోజు నుంచే ఈ ప్రచారం స్టార్ట్ అయింది. ఇక దానికి తోడు మిగతా నేతలు ఎవరూ కూడా వచ్చి అవినాష్ రెడ్డి పక్కన మనం చూసే సతీష్ రెడ్డి ఒకసారి ప్రెస్ మీట్లో కనిపించడం తప్ప ఎవరు కూడా అవినాష్ రెడ్డి పక్కన కనిపించట్లేదు. సరే, వైఎస్ ఇట్లాంటి సమయాల్లో కొంచెం సెన్సిటివ్ ఏరియాస్తో గొడవలు సహజం, ఇద్దరి మధ్య గొడవలు జరగడం, వైసీపీ నేతల మీద అదేవిధంగా టీడీపీ నేతల మీద దాడి జరగడం మనం చూసాం. సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్సీ రమేష్ నాయుడు మీద దాడి జరిగింది, తల కూడా పగిలింది, ఆయనది చెయ్యి విరిగింది. ఆయన పరామర్శ పేరుతో జగన్మోహన్ రెడ్డి వచ్చినట్లయితే ఆ క్యాడర్కి కొంత బూస్ట్ ఇచ్చినట్టు అవుతుందేమో అని అందరూ అనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కూడా కాడి కింద పడేశారు. అంతా అవినాష్ రెడ్డి చూసుకుంటాడులే అనే విధంగా ఆయన ఎక్కడ కూడా ఆయన్ని పరామర్శించే ప్రయత్నం చేయలేదు. జస్ట్ ఫోన్లో మాత్రమే రమేష్ నాయుడిని ఆయన పరామర్శించడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే ఇక్కడ ఇంతే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఇంకో కొన్ని మిస్టేక్స్ అక్కడ చేయడం అవినాష్ రెడ్డి విషయంలో. అవినాష్ రెడ్డి మీద ఒకవైపు వివేకానంద రెడ్డి కేసు వచ్చి పడిన తర్వాత ఆయన ఈరోజు చాలా సీరియస్గా అంత ఏదైతే పార్టీతో ఇంటిమసీతో ఇన్వాల్వ్ అయిన పరిస్థితి అక్కడ లేదు. ఇంకోవైపు చూస్తే అటు ప్రత్యర్థులు అధికారంలో ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అక్కడ నిలబడి ఉంటే, కనీసం ఒక్కరోజైనా అక్కడ ఉండుంటే ఆ క్యాడర్లో బూస్ట్ ఇచ్చినట్టు ఉండేది. అవినాష్ రెడ్డి ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా తమ ఊరికి ఏం చేస్తారో చెప్పని అక్కడ అడుగుతూ ఉన్నారు. ముందే ఎంతో కొంత అమౌంట్ డిపాజిట్ చేయండి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం అని ఆయన అడుగుతూ ఉంటే ఆయన జేబులోంచి ఒక రూపాయి కూడా దిగలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలా ఇక అవినాష్ మీద ప్రతిరోజు కూడా ఏ చిన్న ఇష్యూ జరిగినా జగన్మోహన్ రెడ్డి కానీ మిగతా నేతలు కానీ ఆయనకే ఫోన్ చేస్తూ ఉన్నారు, సజ్జలు కానీ. సో అందుకే ఆయన మీద ప్రెజర్ బిల్డ్ అవుతూ ఉంది. ఆ ప్రెజర్ అంతా కూడా అవినాష్ రెడ్డి తీసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు పూర్తి స్థాయిలో జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత నిజంగానే ఆ ఫ్యామిలీ రెప్యుటేషన్ పోయింది అక్కడ. ఈరోజు సునీత లాంటి వాళ్ళు ఆ కేసును మళ్ళా మళ్ళా రీలోడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న సునీత కూడా మాట్లాడడం జరిగింది, పులివెందుల ఉప ఎన్నిక మా తండ్రి మరణంలాగే పులివెందుల జడ్పీటీసీ కూడా జరుగుతుంది అంటూ అవినాష్ రెడ్డిని డైరెక్ట్ అటాక్ చేసే ప్రయత్నం చేశారు. ఆమె చేస్తున్న క్యాంపెయిన్ ఆమెకెంత లాభిస్తుందో మనం పక్కన పెడితే అటు ఆమె జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులకైతే లాభించే విధంగా డైరెక్ట్ అవినాష్ రెడ్డిని హిట్ చేసే ప్రయత్నం చేశారు ఆవిడ కరెక్ట్గా ఈ ఎన్నికల ప్రచారం సమయంలోనే. సో ఇవన్నీ ముప్పేట దాడి జరిగేటప్పటికీ అవినాష్ మీద ఈరోజు ఆయన అంత సీరియస్గా తీసుకోలేని పరిస్థితి. వేరే అంత సీరియస్గా తీసుకొని ఇన్వాల్వ్ అవుదామన్నా అటు ప్రత్యర్థులు కూడా అంతే స్ట్రాంగ్గా ఉన్నారు. అనేక రకాల కేసులు ఉన్నాయి అవినాష్ రెడ్డి మీద, ధర్నాలు నిరసనల పేరుతో హడావుడి చేస్తుంటే ఈరోజు ఆయన ఎత్తి లోపలేయడం జరిగింది. సో ఇక ఇన్ని ఇన్ని కారణాలు అవినాష్ రెడ్డిని ఈరోజు డిమోరలైజ్ చేశాయి. ఒకవేళ జడ్పీటీ స్థానం తాను అంత కష్టపడి గెలిపించిన ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో తనకి ఎంత అండగా నిలబడతాడు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి మొన్న ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితమైన తర్వాత ఆఫ్టర్ ఒక 1 వీక్ ఆయన పులివెందుల పర్యటనకు వెళ్ళారు. పులివెందుల్లో ఉంటే ఆయన వెళ్ళడంతోనే అక్కడ స్థానికంగా ఉన్న పార్టీ నేతలు, కొంత జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి లాయల్టీగా ఉండేవాళ్ళు చాలామంది తాము కాంట్రాక్టులు చేసాం, తమ బిల్లులు రాలేదు, తాము రోడ్డును పడ్డామంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని చుట్టుముట్టే ప్రయత్నం చేశారు. అవినాష్ రెడ్డి కన్విన్స్ చేసినా కూడా వాళ్ళు ఆ రోజు వాళ్ళ మాట వినలేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకుండా యలహంక వెళ్ళిన పరిస్థితి ఉంది బెంగళూరుకు. అలాంటి సిచ్యువేషనే ఎన్ని వస్తున్నా కూడా జగన్మోహన్ రెడ్డి దాన్ని హ్యాండిల్ చేయకుండా ఆ ప్రెజర్ మొత్తం అవినాష్ రెడ్డి మీదే పెడతా ఉన్నారు. ఇక వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో తన మీద ఆ స్థాయి ఆరోపణలు వేస్తున్నా ఎక్కడ ఆయన తన రెస్క్యూ కోసం కూడా, అవినాష్ రెడ్డి రెస్క్యూ కోసం జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లేదు. ఇవన్నీ కూడా అవినాష్ రెడ్డిని ఆయన ఫ్యామిలీని పించి చేసే ప్రయత్నం చేస్తున్నాయి. అందుకే ఈరోజు జడ్పీటీసీ ఉప ఎన్నికను తన ప్రాణాలను పణంగా పెట్టి గెలిపించాల్సిన అవసరం లేదని ఒక మూడ్లోకి అవినాష్ రెడ్డి అండ్ ఫ్యామిలీ వెళ్ళింది. అందుకే ఈరోజు అవినాష్ రెడ్డి డే 1 నుంచి చూస్తే అంత యాక్టివ్గా మనకు కనిపించడు, అంత ప్రెషియస్గా అక్కడ ఆ ఎన్నికను తీసుకున్న విధానం మనకు కనిపించింది. ఇంకా 1-2 సార్లు సతీష్ రెడ్డి చాలా అగ్రెసివ్గా మాట్లాడుతూ వస్తున్నారు. సో అటు ప్రత్యర్థులు చూస్తే చాలా బలంగా ఉన్నారు వీళ్ళకన్నా. అందుకే అవినాష్ రెడ్డి ఎన్నికలకు ముందే కాడి కింద పడేశారనేది అందరికీ అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి అందుకే ఆయన మీద సీరియస్ కూడా అయ్యారు ఆ దాడులు జరిగినప్పుడు. అందుకే అవినాష్ రెడ్డి ఇవన్నీ ముందు చూపుతోనే ఈ రోజున పూర్తిగా ఉప ఎన్నికను వదిలేశారు అనేది అయితే స్థానికంగా జరుగుతున్న చర్చ. డే 1 నుంచి అవినాష్ రెడ్డి దీన్ని ఇంతే సీరియస్గా ఫోకస్ పెట్టుంటే, జగన్మోహన్ రెడ్డి ఆయనకు అంతే స్థాయిలో సహకారం అందించి ఉంటే ఈరోజు తన సొంత కంచుకోటకు బీటల వారి పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డికి వచ్చేది కాదన్నది వాస్తవం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.